బుజ్జి దూడ. ఆవు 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 అమ్మ ఆవు బుజ్జి దూడే చూడు ఎంత క్యూట్గా ఉందో. ఫ్రెండ్స్, గుంటూరు జిల్లా తుళ్ళూరు మండలం ఐనవోలు అనే గ్రామంలో ఈ గోవుకి ఒక బుజ్జి దూడ పుట్టింది. చాలా క్యూట్గా ఉంది చూడండి. ఇక్కడ ఎక్కువగా గోవులు, ఎద్దులు ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ ఒక టెంపుల్ ఉంది చూడండి, సీతారాముల వారి దేవాలయం. సో ఇక్కడ ఎద్దులు కూడా ఉన్నాయి చూడండి, ఎంత క్యూట్గా ఉందో బుడ్డి దూడ, సో క్యూట్. పుట్టి three days or four days అయ్యి ఉండొచ్చు, కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంది. తల ఏమో బ్రౌన్ కలర్లో ఉంది, ఇంకా శరీర భాగం అంతా వైట్ కలర్లో ఉంది. టైల్ వెనక తోకంతా బ్లాక్ కలర్ బ్రౌన్ కలర్ అయితే ఉంది. చాలా క్యూట్గా ఉంది గోవు. ఇది రాజధాని ప్రాంతం కింద వస్తుందన్నమాట, ఏపీ రాజధాని అమరావతి ప్రాంతం. సో ఫస్ట్ టైం అయితే లైవ్ వీడియో పెట్టాను. నాకు లైవ్ వీడియో చేయటం నాకు ఐడియా లేదు. మెసేజ్ చేస్తున్నారు స్టైలిష్ స్టార్ హలో అన్న, ఈ ఆవు మా ధీరా వాళ్ళ అమ్మ లక్ష్మిన కాదు, ఈ ఆవు ధీరా వాళ్ళ అమ్మ లక్ష్మి కాదు, ఎందుకంటే ఇది మా ఊరు కాదు. ప్రజెంట్ నేను యూనివర్సిటీ దగ్గరలో ఉన్న గుంటూరు డిస్టిక్ తుళ్ళూరు మండలం ఐనవోలు అనే గ్రామంలో ఉంటున్నాను. ఆ ఊరు ఆ ఊర్లో ఉన్నటువంటి ఆవుదన్నమాట. సో ఈ ఆవు లక్ష్మి కాదు. నెక్స్ట్ ఫస్ట్ టైం నేనైతే లైవ్ చేస్తున్నాను. ఇక్కడ మెసేజ్లకి నేను రిప్లై ఇవ్వలేకపోతున్నాను. సో నాకు ఐడియా లేదు కూడా. చాలా క్యూట్ అనిపిస్తుంది, అందుకే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఎలా ఉన్నారు? I'm so fine. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ ఈ దూడని చూడగానే నాకు చాలా క్యూట్ అనిపించింది, అందుకే చేస్తున్నాను. ఫస్ట్ టైం ఈ దూడ పాలు తాగడం రాలేదు, కానీ ఇప్పుడు చక్కగా సెట్ అయిపోయి పాలు తాగుతుంది చక్కగా. చూడండి, ఇదేమో టెంపుల్. ఈ టెంపుల్ పక్కనే ఒక చిన్న ఎద్దు కూడా ఉంది, black colour white, black and white combination.
ఈ ప్రాంతంలో ఎక్కువ గోవులు, ఎద్దులు ఎక్కువగా ఉంటాయన్నమాట. ఎందుకంటే ఈ రాజధాని ప్రాంతంలో భూములు తీసుకున్న తర్వాత ఎవరు పంట పొలాలు వేయట్లేదు అనమాట. సో అందుకని చెప్పేసి ఇక్కడ ఉన్న ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా అన్నిటినీ వదిలేస్తూ ఉంటారన్నమాట. ఇలాగా గోవులు కానీ ఎద్దులు కానీ. అలానే <laughs> మా బాబు చూసి నవ్వుతున్నాడు, ఆవు ఆవు అయాన్ష్ ఆవు. సో చాలామంది గోమాత లక్ష్మి అనుకుంటున్నారు. సో గోమాత లక్ష్మి అయితే కాదు. చాలా క్యూట్గా ఉంది బుజ్జి దూడ. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. సో ధీరా వీడియోలు తీయడానికి నేను మా ఊరైతే వెళ్ళట్లేదు. ప్రజెంట్ నేను యూనివర్సిటీ దగ్గరలో ఉన్నాను. సో కుదరట్లేదు, అందుకోసమే నేను ధీరాని వీడియో చేయలేకపోతున్నాను అనమాట. సో ధీరా కూడా పొలం వైపు వెళ్తుంది. నేను ఊరికి వెళ్ళిన టైంలో వన్ ఆర్ టూ టైమ్స్ నాకు కనిపించలేదు అనమాట. చాలా సేపటి నుండి పాలు తాగుతుంది బుజ్జి దూడ. సో ఎవరు కదిలించట్లేదు అనమాట. దారి మధ్యలో ఉంది యాక్చువల్గా. చాలా చిన్నగా ఉంది దూడ, మోకాలు అంత ఎత్తు కూడా లేదు. So cute. Ayansh బుజ్జి దూడమ్మా, నీలానే బుజ్జి దూడ. చూడు అమ్ములు, చూడు చూడు చూడే. పట్టుకో మాకు కెమెరా. ఏయ్ ఆగు ఆగు ఆగు, బుజ్జి దూడని చూపిస్తున్నాను చూడు. అయ్ బుల్లి దూడ పాలు తాగుతుంది. ఫ్రెండ్స్ జనరల్గా గోవు దూడలు పుడితే యాక్చువల్గా పొడవడానికి వస్తూ ఉంటాయి, కానీ ఈ దూడ చాలా మంచిగా ఉంది, పొడవట్లేదు. ఆవు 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 ఓయ్ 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 ఏయ్ ఆవు ఆవు ఆవు. ఫ్రెండ్స్ మా బాబుకి మాటలు కూడా రావు యాక్చువల్గా. సో నేను డైలీ ఆవులు చూపిస్తూ ఉంటాను అనమాట టెంపుల్ దగ్గర, అందుకని చెప్పేసి ఆవు ఆవు అంటూ ఉన్నాడు. ఆవు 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 ఆవు. మా బాబుని కూడా చూపిస్తాను చూడండి. మా బాబు ఈ గోవుని చూస్తూ ఆవు ఆవు అంటున్నాడు.
ఆవు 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 ఆవు. అమ్ములు అండ్ హాయ్ చెప్పు, బాయ్ చెప్పు, టాటా చెప్పే, బాయ్ చెప్పు, టాటా చెప్పు. మన ఫ్రెండ్స్ అందరికి బాయ్ చెప్పు, టాటా చెప్పు. ఫ్రెండ్స్ చూసారా మా బాబు, <laughs> వీడికి మాటలు అసలు రావు. వీడికి లెవెన్ మంత్స్ అనమాట. సో వీడు ఆవు ఆవు అంటున్నాడు, కెమెరాను కూడా కలుస్తా ఉన్నాడు, సారీ. సో ఇక్కడ ఎద్దు కూడా వచ్చేసింది అనమాట. బుల్లి దూడ చాలా సేపటి నుంచి పాలైతే తాగుతూ ఉంది. So cute. So black చేసేసింది దారి. సో వెళ్ళలేని పరిస్థితి, బ్యాక్ సైడ్ నుంచి వెళ్తున్నారు ప్రజలు. క్యూట్ క్యూట్ దూడ. ఫ్రెండ్స్ ఈ ఈ గోవు మీది అయితే, ఈ బుజ్జి దూడ కూడా మీదైతే మీరు ఏం పేరు పెడతారో కామెంట్ చేయండి. అయ్ కదిలించుకోమ్మా, కదిలించుకో కదిలించుకో. సో ఇదైతే అడ్డు ఉంది, జనాల్ని పోనివ్వకుండా అడ్డుంది. టూ త్రీ డేస్ అయినట్టుంది. చూడండి ఫ్రెండ్స్ చాలా బాగుంది బుజ్జి దూడ, ఎంత సన్నగా ఉందో. So cute. Friends ఈ గోవుకే పుట్టింది బుజ్జి దూడ. తాగుతుంది దూడ, పాలు తాగుతుంది బుజ్జి దూడ. ఫ్రెండ్స్ నడ నడుస్తూ ఉంది కూడా చిన్న దూడ. చూడండి ఎంత బాగుందో, సో క్యూట్. సో ఫ్రంట్ వైపుకి అయితే వెళ్తాను, చూపిస్తాను మీకు నేను. ఈ ఆవు ఏ జాతికి చెందిందో తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
చూడండి, గోమాత ఏమీ అనట్లేదు. ఈ దేవాలయం దగ్గర అయితే ఉంది. నెక్స్ట్ ఈ ఎద్దు అయితే వెళ్ళిపోతుంది. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఎంత క్యూట్గా ఉందో బుజ్జి దూడ మనల్నే చూస్తుంది. So cute friends. గోవు వెళ్ళటానికి ట్రై చేస్తుంది ఈ బుజ్జి దూడ. చూడండి తలకాయ ఎంత సన్నగా ఉందో, ఎంత క్యూట్గా ఉందో. వైట్ కలర్ ఉందన్నమాట బాడీ అంతా. హెడ్ వచ్చేసి బ్రౌన్ కలర్లో ఉంది. హాయ్. దూడ చాలా సన్నగా ఉంది. గోవులంటే ఇష్టపడే వాళ్ళు ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ డైలీ ఈ ఆవు, ఈ ఎద్దులు ఇలా తిరుగుతూ ఉంటాయి అన్నమాట. ఈ ఊళ్ళో ఒక చిన్న చెరువు కూడా ఉంది, మంచినీటి చెరువు ఉంది. అలానే నార్మల్గా యూస్ గ్రామస్తులు అందరూ యూస్ చేసుకోవటానికి కూడా ఒక చెరువు ఉంది. ఆ చెరువులో నీరైతే తాగుతాయి. ఇది రాజధాని ప్రాంతం కాబట్టి ఇక్కడ పంట పొలాలు అసలు వేరు. సో ఇంకా అవి తిరుగుతూ ఉంటాయి, మంచినీళ్ళు తాగుతాయి. అలానే ఈ ఊళ్ళోకి ప్రతి ఇంటికి వెళ్తూ ఉంటాయి, ఎవరైనా ఆహారం పెడితే తింటూ ఉంటాయి అన్నమాట. చూడండి ఎంత క్యూట్గా ఉందో. సో గోవు నా వైపు రావడానికి ప్లాన్ చేస్తుంది, ఏమని చేస్తున్నావు అని చెప్పేసి. So cute. Next time కనిపించినా కూడా ఈ గోవు, ఈ దూడ వీడియో అయితే చేస్తాను ఫ్రెండ్స్ తప్పకుండా. ఇటువంటివి చూసినప్పుడు మనకి చాలా ప్లెజెంట్ఫుల్గా అయితే ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. మనకి ఉన్న టెన్షను, ప్రెషరు అంతా మాయమైపోతూ ఉంటుంది అనమాట. లేదమ్మా. సో వాటర్ తాగుతుంది గోవు. మళ్ళీ తప్ప పాలు తాగుతుంది ఫ్రెండ్స్ బుజ్జి దూడ. ఇటువైపు రావాలని చూస్తుంది. సో క్యూట్ ఫ్రెండ్స్, కింద పడుకోవాలని చూస్తుంది కానీ మళ్ళీ పైకి లేసేసింది. ఫ్రెండ్స్ గోవు వెళ్ళిపోతుంది. ఈ బుజ్జి దూడ వెళ్తుందో లేదో చూద్దాం. So cute. Hi చూడండి ఫ్రెండ్స్ ఎంత బ్యూటిఫుల్గా నడుస్తుందో. కాలికి సంథింగ్ ఏదో జరిగింది ఫ్రెండ్స్, కాలు బాగుందో లేదో చూడండి. నడక సరిగ్గా నడవటం లేదు. ఏమన్నా అయిందా లేకపోతే పుట్టడమే అలా పుట్టిందో అయితే ఐడియా రావట్లేదు. చూడండి రైట్ లెగ్ అనమాట, పాపం ఏమైందో తెలియదు. సరిగ్గా నడవటం లేదనుకుంటా, లేకపోతే అంగవైకల్యంగా పుట్టిందో తెలియట్లేదు.
So sad. So వెళ్ళిపోతుంది. Bye friends, thanks for supporting all. మీ అందరి సపోర్ట్తో ఎయిటీ టూ థౌజండ్ సబ్స్క్రిప్షన్ అయితే క్రాస్ అయిపోయింది మన ఛానల్. మీ అందరి సపోర్ట్ ఇలా ఉండాలని కోరుకుంటున్నాను. Bye friends.